Hi to everyone, welcome back to Sweety S S vlog. ఈరోజు వచ్చేసి కిచెన్ టిప్స్ టెన్ ఉన్నాయండి. మీరు ఇప్పటివరకు సూదిలో దారం ఎక్కించడానికి చాలా కష్టపడి ఉంటారు. కాకపోతే ఈ వీడియో చూసారంటే ఇంత ఈజీనా దారం ఎక్కియడం సూదిలో అనేసి, సూదిలో దారం ఎక్కించడం ఇంత ఈజీనా అనేసి నిజంగా చాలా షాక్ అవుతారు. తొంభై ఏళ్ళ ముసలి వారైనా సరే, అంటే తొంభై సంవత్సరాల వయసు వారైనా సరే ఈజీగా ఈ టిప్తో అయితే సూదిలో దారాన్ని ఎక్కించవచ్చండి. మీకు చాలా ఈజీగా మీకు చూపించబోతున్నాను, చూసేయండి. వీడియోను ఫస్ట్ టైం ఎవరైనా చూసినైతే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కనుక నోటిఫికేషన్ రావాలంటే బెల్ బటన్ ప్రెస్ చేశారనుకోండి, నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ టిప్ వచ్చేసి అయితే, ఇప్పుడైతే సీజన్ అంతా ఫంక్షన్లు, పెళ్ళిళ్ళ ఫంక్షన్లు అన్నీ ఇప్పుడైతే స్టార్ట్ అవ్వబోతున్నాయి కదండి. అయితే మనం ఎవరికైనా ఇలా డబ్బులు పెట్టాలంటే ఎన్వలప్ ఇంట్లో లేదనుకోండి అవైలబుల్, అయితే ఏ ఫోర్ షీట్ లాంటి పేపర్స్ ఉంటాయి చూడండి. ఇలా కనుక మనము హండ్రెడ్ రూపీస్ ఇట్లా మడత పెడితే అది మంచిగా కనపడదు. కాకపోతే నేను పెట్టే నేను చూపిస్తున్నట్టుగా మీరు ట్రై చేయండి. ఇలా కరెక్ట్గా కార్నర్కి మడత పెట్టేసి ఇలా స్కేల్తో ఇలా ఎక్స్ట్రా ఉన్న పీస్ని అయితే కట్ చేసేయండి. ఇప్పుడు ఇలా మడత పెట్టి ఉన్న దాన్ని ఏం చేయండి అంటే ఈ స్కేల్ సహాయంతో పైన ఉన్న ఒక లేయర్ని జస్ట్ ఇలా మడత పెట్టేసేయండి. ఇలా వీడియోలో చూస్తున్నట్టుగా మీరు ఈజీగా ఎన్వలప్ని అయితే తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ హండ్రెడ్ రూపీస్ని అయితే లోపలికి ఇలా పెట్టేసి ఇప్పుడు కింది భాగం నుంచి దీన్ని ఇలా మడత పెట్టేసేయండి. కరెక్ట్ నోట్ ఎంత ఉందో అంత భాగం వరకు ఇలా మడత పెట్టేసిన తర్వాత ఈ కింది భాగాన్ని జస్ట్ ఇలా గట్టిగా ప్రెస్ చేసేయండి. ప్రెస్ చేసి దీన్ని లోపలికి ఇలా జొప్పించేసారనుకోండి, చూడండి ఎంత ఈజీగా మనకి ఎన్వలప్ అనేది రెడీ అయిపోయింది. మనం బయట కొంటే కాస్ట్ ఎక్కువనే ఉంటుంది కదండి. కాకపోతే మనకి లేనప్పుడు అప్పటికప్పుడు ఎలా పెట్టాలని అర్థం కానప్పుడు ఇలా కనుక మనకు ఇంట్లో వైట్ పేపర్స్ ఉంటాయి కదా, ఇలా మీరు ఎన్వలప్ని తయారు చేసేసుకోండి, సూపర్గా ఉంటుంది. బాగుంది కదా ఐడియా, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి కర్టెన్స్. కర్టెన్లు ఏంటంటే మనం అప్పుడప్పుడు డోర్ ఓపెన్ చేసేటప్పుడు కొంచెం గాలి రావాలనేసి ఈ కర్టెన్లను అయితే ఇలా మనం మామూలుగా అయితే ముడి కట్టేస్తూ ఉంటాం కదా, అయితే కొంచెం చూడడానికి లుక్ బాగోదండి. అయితే దీన్ని మనం అందంగా ఎలా పెట్టేయచ్చు అంటే అసలు దాన్ని ఎలా తయారు చేశారో కూడా అర్థం కాదు. ఇలాంటి మనకు బ్యాంగిల్స్ ఉంటాయి చూడండి, సైడ్ బ్యాంగిల్స్ కొంచెం యూజ్ చేయకుండా అలా పక్క పడేసిన ఆ బ్యాంగిల్ని అయితే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ కర్టెన్ని ఇలా దగ్గరికి అనేసి ఈ బ్యాంగిల్లోకి అయితే ఇలా చూపించేసేయండి.
చూడండి, ఇలా చూపించేసిన తర్వాత జస్ట్ దీన్ని ఇలా ఓపెన్ చేశారనుకోండి, ఒక ఫ్లవర్ మోడల్లో వచ్చేస్తుంది అన్నట్టు. చూడండి లుక్ ఎంత బాగుంది, సేమ్ ఫ్లవర్ డిజైన్ లాగానే ఉంది. అంటే అక్కడ మనము బ్యాంగిల్ పెట్టింది కూడా తెలియకుండా చూడడానికి చాలా అందంగా కనిపిస్తుంది అన్నట్టు కట్టెను. ఇలా ట్రై చేసేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి వాటికి చూడండి, మనం దీనికైతే లాక్ వేయడానికైతే రానే రాదు. చిన్న పిల్లలు ఉన్న ఇంట్లో అయితే పదే పదే తీస్తూ ఉండరు, లోపల ఉన్న వస్తువులన్నీ బయట పడేస్తూ ఉంటారు కదా. అలాంటప్పుడు మనం దీన్ని ఏం చేయాలో అర్థం కానప్పుడు ఇంట్లో అయితే మన దగ్గర ఫోర్క్ స్పూన్ కానీ నార్మల్ స్పూన్ కానీ మీ దగ్గర ఏది ఉంటే అదే అండి. స్పూన్లు అయితే అన్నీ అవైలబుల్ ఉంటాయి కదా. జస్ట్ ఇలా చూడండి, ఇలా చూపిస్తున్నట్టుగా స్పూన్ని లోపల పెట్టేసి ఒక రబ్బర్ బ్యాండ్ అయితే ఇలా తొడిగిచ్చేసేయండి కింది నుంచి పైకి. చూడండి, ఇప్పుడు పిల్లలు ఎంత లాగినా కూడా బయటికి రాదండి, అది స్టిఫ్గా ఉండిపోతుంది అన్నట్టు. పిల్లలు చీటికి మాటికి అంటే ఒక్కసారి వాళ్ళు ఏదైనా చేశారనుకోండి, మనం వద్దన్న పనిని వాళ్ళు పదే పదే చేస్తూ ఉంటారు కదా. చిన్నపిల్లలు అస్సలు వినిపించుకోరు అన్నట్టు, వాళ్ళకి అదేదో సరదాలాగా అనిపిస్తూ ఉంటుంది. బట్ ఇలా పెట్టేశారనుకోండి అది అస్సలు ఓపెన్ అవ్వదు అన్నట్టు. ఇలా జాగ్రత్తగా పెట్టుకోవచ్చు అన్నట్టు. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇయర్ ఫోన్స్ ఉంటాయి కదండి, వీటిని ఏంది హెడ్ ఫోన్స్ మామూలుగా వాడుతూ ఉంటారు కదా పిల్లలు కానీ పెద్దలు కానీ, కొంచెం బయటికి వెళ్ళేటప్పుడు ఫోన్ మాట్లాడేటప్పుడు. అయితే ఏ మనము బయటికి వెళ్ళేటప్పుడు ఏంటంటే ఇలా హ్యా బ్యాగులల్లా సైడ్ జిప్లు అయితే ఇలా పడేసామనుకోండి, ఎక్కడైనా సడన్గా ఏదైనా నొక్కేసారనుకోండి అది పగిలిపోతుంది కదా, చాలా ఇబ్బంది అవుతుంది. అంటే మనం చాలా కాస్ట్ పెట్టి తీసుకుంటూ ఉంటాం కదా. అయితే దీన్ని సేఫ్టీగా మనం తీసుకెళ్ళాలంటే ఏదైనా ఒక చిన్న బాక్స్ ఇలాంటివి తీసేసుకొని ఇందులో పెట్టేసి మనం ఈ సైడ్ బ్యాగ్లో పెట్టేశారనుకోండి, ఎవరైనా ప్రెస్ చేసినా కూడా డబ్బాకి హాని అవుతుంది కానీ లోపల ఉన్న ఆ హెడ్ ఫోన్స్కి అయితే ఏం కాదన్నట్టు. ఇలా మనం సేఫ్టీగా బ్యాగ్లలో ఇలా పెట్టేసుకొని తీసుకొని వెళ్ళొచ్చండి. మీరు కనుక ఎప్పుడైనా జర్నీ చేసేటప్పుడు అలా పెట్టేసుకోవాలంటే ఇలా సేఫ్టీగా పెట్టుకొని తీసుకెళ్ళండి, ట్రై చేయండి ఇట్లా. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇది వచ్చేసి పన్నీర్ అండి. పన్నీర్ రెసి రెసిపీ చేసేటప్పుడు ఏంటంటే చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతే రుచి అయితే చాలా బాగా వస్తుంది అన్నట్టు. ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసేసుకొని ఒక బౌల్లో అయితే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం కారం వన్ టేబుల్ స్పూను, కొంచెం గరం మసాలా అండి, మసాలా తక్కువనే వాడతాను నేను, సాల్ట్ కూడా కొంచెం వేసాను. దీన్ని మంచిగా ఇలా ట్యాప్ చేసేసిన తర్వాత దీన్ని అయితే పక్కకు ఉంచేసేయాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ఒక కడాయి పెట్టేసుకొని మనం ఇందులో అయితే ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ని అయితే యాడ్ చేసేసి మనం ఇందాక మిక్స్ చేసుకున్న ఈ పన్నీర్ మీద ముక్కలను అయితే ఇందులో వేసేసి సిమ్లో పెట్టేసుకొని మనము ఫ్రై చేసుకోవాలి.
బాగా మాడే వరకు అయితే ఉండద్దు, ఎందుకంటే దీన్ని మనం స్లోగా ఫ్రై చేస్తేనే అవి కూడా గట్టి పడకుండా ముక్కలు కూడా కొంచెం సాఫ్ట్గా ఉంటాయి అన్నట్టు. వీటిని తిరిగేస్తూ తిరిగేస్తూ మనం ఫ్రై చేసుకోవాలంటే కొంచెం కలర్ చేంజ్ వస్తుందండి. మనం చేస్తూ ఉంటే మనకైతే తెలిసిపోతుంది. చూడండి, ఇలా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత మనమైతే బౌల్లో ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు దీన్ని పక్కన ఉంచేసి ఇదే ఆయిల్లో ఒక రెండు ఉల్లిపాయలను అయితే ఇలా ముక్కలుగా కట్ చేసేసుకొని వేస్తున్నాను. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఏం చేయండి అంటే రెండు టమాటాలను కూడా నేను తీసుకుంటున్నాను. మీకు టమాటా అంటే కొంచెము పుల్లగా కావాలంటే కొంచెం టమాటా ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఓకే, టమాటాలు మగ్గిన తర్వాత ఒక ఐదు జీడిపప్పులను అయితే వేస్తున్నాను. నేను ఎక్కువ కూడా వేయట్లేదండి, తక్కువనే వేస్తున్నాను. ఓకే, ఇప్పుడు ఇది ఫ్రై అయిపోయింది కదా, ఇది కొంచెం చల్లారే వరకు వెయిట్ చేసిన తర్వాత మిక్సీ జార్లో తీసేసుకుని దీన్ని అయితే మిక్సీ పట్టుకోవాలి. మెత్తడి పేస్ట్ లాగా అయితే పట్టేసుకోవాలి. చూడండి ఇలా. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచేసి ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ వేద్దాము. ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసిన తర్వాత గరం మసాలా దినుసులండి, బిర్యానీ ఆకు, ఇలాచి, లవంగ, స్టార్ పువ్వు ఇవి వేసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే ఫస్ట్ వేసి కొంచెం ఫ్రై చేయాలి, కొంచెం పచ్చి వాసన పోయే వరకు. ఇప్పుడు ఇందులో మనం పేస్ట్ పట్టుకున్నాం కదా, ఈ మిశ్రమాన్ని కూడా ఇందులో యాడ్ చేసేసి ఆయిల్ పైకి తేలే వరకు అయితే దీన్ని మంచిగా ఫ్రై చేయాలి. సిమ్లో పెట్టుకొని చేయాలండి ఈ ప్రాసెస్ అంతా. అలా అయితేనే కర్రీ అనేది మనకి మాడిపోకుండా టేస్ట్గా రుచిగా వస్తుంది. ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతేనే మనకి రుచి అనేది బాగొస్తుంది అన్నట్టు. ఓకే, కొంచెం మూత పెట్టేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆయిల్ అనేది పైకి తేలుతుంది చూసారా. ఇప్పుడు ఇందులో అయితే ఒక కప్పు వరకు అయితే వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు పసుపు, అదేవిధంగా కారం రుచికి సరిపడా వేసుకోండి. అదేవిధంగా ఇప్పుడు ఇందులో వచ్చేసి కొంచెం గరం మసాలా నేను చిటికెడే వేస్తున్నాను, ధనియాల పౌడర్ అండి, జీలకర్ర పౌడరు. ఇవన్నీ వేసిన తర్వాత సాల్ట్ రుచికి సరిపడా వేసేసుకొని మనం ఈ మిశ్రమాన్ని అయితే ఉడికించాలి. ఇది ఉడికి పైన ఆయిల్ తేలే వరకు అయితే ఉడికించిన తర్వాతనే మనము పన్నీర్ ముక్కలను యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేనైతే పన్నీర్ ముక్కలను యాడ్ చేస్తున్నాను. గ్రేవీ మీకు బాగా చిక్కగా కావాలి అంటేనేమో వాటర్ తక్కువ వేసుకోండి, లేదు కొంచెం మనకు అంత చిక్కగా అవసరం లేదు, కొంచెము పలసగానే ఉండాలి అంటే వాటర్ కొంచెం ఎక్కువ వేసేసుకోండి. ఓకే, ఇప్పుడు పన్నీర్ ముక్కలు మంచిగా ఈ గ్రేవీలో అయితే ఉడికిపోతున్నాయి. ఉడికిపోయిన తర్వాత పైన ఆయిల్ అనేది ఫామ్ అవుతుందా ఉంటుంది కదా అని తేలుతూ ఉన్నప్పుడు మనం కసూరి మేతిని అయితే వేసుకోవాలి. ఈ పన్నీర్ రెసిపీకి కసూరి మేతి మాత్రమే టేస్ట్ బాగా కుదురుతుంది అన్నట్టు, అది ఉంటేనే పన్నీర్ కర్రీ యొక్క రుచి మనకు తెలుస్తుంది అన్నట్టు. ఓకే, ఇప్పుడు దీని మీద కొంచెం కొత్తిమీర చల్లేసి మనం స్టవ్ ఆపేస్తే మనకు పన్నీర్ కర్రీ అనేది రెడీ అయిపోతుందండి.
మీరు పన్నీర్ చేసేటప్పుడు తప్పకుండా కసూరి మేతి యాడ్ చేస్తేనే ఆ రుచి అనేది వస్తుంది. సేమ్ రెస్టారెంట్ స్టైల్లోనే వస్తుంది. చూడండి, ఆయిల్ అనేది పైకి తేలిందిగా. ఇప్పుడు స్టవ్ ఆపేస్తున్నాను. ఇప్పుడు మనం దీన్ని చపాతీతో కానీ రైస్తో కానీ తింటే రుచి చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈసారి ఈ టిప్స్తో అయితే ఫాలో అయి చేయండి. కర్రీ అయితే చాలా బాగా వచ్చింది, రుచి మాత్రం సూపర్ ఉంది. నేనైతే చపాతీతో అయితే సర్వ్ చేస్తున్నాను. నా ఫేవరెట్ కర్రీ అన్నట్టు పన్నీర్ అయితే మనకి ఏ నాన్ వెజ్ అవసరం లేదు, రెస్టారెంట్లోనే తినాలని ఏం లేదండి. మనం ఇంట్లో కూడా రెస్టారెంట్ స్టైల్లో చేసుకోవచ్చు. మీరు ఇలా చేసి చూడండి, రుచి అద్దరిపోతుంది అన్నట్టు. ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఇలా నేనైతే పెరుగు మీద మీగడనైతే ఒక బౌల్లో ఒక పది రోజులు నిల్వ ఉంచిన తర్వాత ఒక పెద్ద గిన్నెలో వేసేసుకొని, నేను ఏ మిక్సీలో వేయట్లేదండి, జస్ట్ గరిటెతో మాత్రమే తిప్పుతున్నాను. కొంచెం వెడల్పాటి గిన్నెను తీసేసుకోండి. ఇలా బాగా తిప్పుతూ ఉంటే మనకి మిక్సీలో వేసే పనే లేదండి. దీంట్లో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మనము తిప్పుతూ ఉంటే మనకి నెయ్యి అనేది ఫామ్ అయిపోతూ ఉంటుంది. అంటే మీగడ వచ్చేస్తూ ఉంటుంది కదా. యాక్చువల్ ఏంటంటే మిక్సీలో వేస్తే అండి మనం దాన్ని తిప్పుతూ ఉంటే అది పైకి ఇటు అటు పడతా ఉంటాయి, మళ్ళీ దాన్ని వేడి నీళ్ళతో కడగాలి, పెద్ద ప్రాసెస్ కదా. అలా కాకుండా ఇలా గిన్నెలోనే చూడండి ఎంత ఈజీగా వస్తుంది. నేనైతే గరిటెతోనే తిప్పి ఇలా నెయ్యినైతే చేస్తున్నాను. చూడండి అయిపోయింది. ఇప్పుడు నేను కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటా తిప్పేసరికి మనకి ఇలా వెన్న వచ్చేసిందండి. చూసారా, అసలు శ్రమే లేదండి, చాలా ఈజీగా అయిపోతుంది అన్నట్టు. వితిన్ మనకు ఫైవ్ టు టెన్ మినిట్స్లోనే ఫామ్ అయిపోతుంది. చూడండి, నేను ఇప్పుడే దీన్ని అయితే వేడి చేస్తున్నాను. నేను ఇంత ఈజీ ప్రాసెస్లో చూపిస్తున్నాను, మీరు కూడా ఇలా ట్రై చేసి మీరు నెయ్యినైతే కాచుకోండి. చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే మనకు పని తగ్గుతుందండి. చూడండి అయిపోయిందండి. ఇది చల్లారిన తర్వాత అయితే నేను వడగట్టేస్తాను. దీనైతే ఇప్పుడు పక్క పెట్టేస్తున్నాను. ఇలా మీరు కూడా ఈజీ ప్రాసెస్లో అయితే నెయ్యినైతే చేసేసుకోండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి అతి ముఖ్యమైనదండి, ఆడవాళ్ళకి చాలా శ్రమను డబ్బును ఆదా చేసే టిప్ ఇదైతే. ఇలా కుంకుడుకాయలండి. కుంకుడుకాయలను అయితే నేను కొంచెం తీసేసుకొని దీంట్లో ఒక రెండు గ్లాసుల వరకు అయితే వాటర్ యాడ్ చేసేసుకొని నైట్ అంతా నానబెట్టేస్తున్నాను. ఈలోపు పట్టు చీరలను అన్నిటినైతే ఇలా తీసేసాను. కలర్ ఉన్నవి, కలరు తక్కువ ఉన్నవి అన్ని శారీస్ నేను ఇంట్లోనే డ్రై వాష్ చేసుకుంటాను. బయట డ్రై వాష్కి ఇస్తే అండి వాళ్ళు పౌడర్ ఎక్కువ పెట్టేస్తారు, పట్టు చీరలన్నీ చినిగిపోతున్నాయి, అదంతా పెద్ద ప్రాసెస్, డబ్బు కూడా వృధా అవుతుంది. మళ్ళీ ఒక్కొక్క చీరకి మూడు వందలు తీసుకుంటారండి. అయినా కూడా చీర మనము అంత పాడు చేసుకోవాల్సి వస్తుంది. దానికంటే మనం ఇంట్లో కనుక ఒక్క గంట సేపు అండి, గంట మన టైం కాదనుకుంటే ఇంట్లోనే చక్కగా ఎంత పదివేల చీరైనా ఇరవై వేల చీరైనా ఇంట్లోనే డ్రై వాష్ చేసుకోవచ్చు. చూడండి, నేనైతే డైనింగ్ టేబుల్ మీద కింద అయితే ఏ కలర్ లేని ఒక క్లాత్ని పరిచేసి ఇప్పుడు పట్టు చీరనైతే ఇలా పరిచేసాను. ఇప్పుడు మనమైతే ఒక చిన్న డస్టర్ని అయితే తీసుకోవాలి.
ఇప్పుడు ఇవి నానిపోయాయండి. నేను నైట్ అంతా నానబెట్టేశాను. మీకు నానబెట్టే టైం లేదనుకోండి, స్టవ్ మీద వేరే ఏం చేసేయండి అంటే ఒక ఐదు నిమిషాలు ఉడకబెట్టారనుకోండి, అప్పుడు అవి కూడా త్వరగా నానిపోతాయి అన్నట్టు. ఏం చక్కగా బాగా ఇలా పిసకాలి. పిసికిన తర్వాత ఏం చేయండి అంటే ఇలా వడగట్టేసేయాలి. వడగట్టేసిన తర్వాత మీరు డైరెక్ట్ అన్నా వాష్ చేయొచ్చు, లేదు డైరెక్ట్ చేయడం కష్టము అంటే దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. అంటే ఇదేంటంటే స్టిఫ్గా చేసేస్తుంది కదా చీరలని, కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. మనకి చీరలు మంచి స్మెల్ రావాలంటే నేను పచ్చ కర్పూరం అయితే చిన్న బిల్లనైతే ఇలా పౌడర్ చేసి వేస్తున్నాను. ఇందులోనే సాఫ్ట్ టచ్ కూడా వేస్తున్నాను. మీ దగ్గర ఏది ఉంటే అది వేసేసుకోండి, ఉంటేనే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. ఓకే, దీన్ని బాగా మిక్స్ చేసిన తర్వాత చూడండి నురుగ ఎలా వస్తుందో. ఇప్పుడు ఏం చేయాలంటే దీంట్లో మనకు చీరకి కొంచెం కలర్ పోవద్దు అనుకుంటే కొంచెం రాళ్ళ ఉప్పు ఉంటుంది కదండి, ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే యాడ్ చేసేసుకోండి. ఓకే, దీన్ని కూడా బాగా మిక్స్ చేసేస్తే అది కరిగిపోతుంది కదా. ఇప్పుడు డస్టర్ని అయితే ఇందులో ముచ్చేసి నేనైతే చీరనైతే ఇప్పుడు ఎలా చేస్తున్నానో మీరు కూడా ఇదే ప్రాసెస్లో పట్టు చీరలు ఇంట్లోనే డ్రై వాష్ చేసేసుకోండి. బయట ఇచ్చే పనే లేదండి. కొంచెం శ్రమ పడితే మనకి రూపాయి ఖర్చు లేకుండా, యాక్చువల్గా కుంకుడుకాయలండి అంత కొడితే పావు కేజీ మనకు వన్ ఫిఫ్టీ రూపీసే ఉంటుంది. అంటే మనము ఒక చీరకి మూడు వందలు ఇచ్చి బయట డ్రై వాష్ చేయించుకునే బదులు ఒక్క నూట యాభై రూపాయలు కనుక పెట్టేసామనుకోండి, మనకి ఇంట్లో పది చీరల వరకు మనమైతే డ్రై వాష్ చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు స్టార్ట్ చేసి నేను ఎనిమిది చీరలు చేశానండి. అవన్నీ మీకు చూపిస్తాను, చూసేయండి. నేనైతే సింపుల్గా ఇంట్లోనే పట్టు చీరలు ఎంతసేపు కడతామండి, ఏదైనా ఫంక్షన్లకి అట్లనే కట్టేస్తూ ఉంటాం కదా, పెళ్ళిళ్ళకో బర్త్డేలకో ఏదో ఒక ఫంక్షన్కి కడతాము. ఆ చీరలని మనము బయట ఇచ్చి వేలకు వేలు తగలేయడం కంటే ఇలా ఈజీగా చేసేసుకుంటే అయిపోతుంది కదా, రూపాయి ఖర్చు లేకుండా. చూడండి, నేనైతే ఇలానే మీకు ఒకవేళ ఇది ఇలా కూడా మీకు అవసరం లేదు, మాకు చీరని వాటర్లో ముంచి కడిగితేనే మాకు కంఫర్ట్ అనిపిస్తుంది అనుకుంటే ఏం చేయండి అంటే, ఇప్పుడు ఈ కుంకుడుకాయ రసం ఉంది చూడండి, అయితే ఒక్క గ్లాసెడు కుంకుడుకాయ రసానికి ఒక లీటర్ రెండు లీటర్ వరకు నీళ్ళని యాడ్ చేసేసుకొని మీరు చీరను అందులో ముంచేసి కూడా మీరు డైరెక్ట్ కూడా వాటర్లో ముంచేసి ఆరబెట్టుకోవచ్చు అండి. ఇలా కూడా క్లీన్ చేసుకోవచ్చు. అంటే రెండు ప్రాసెస్లు ఉన్నాయి, మీకు ఎట్లా నచ్చితే అట్లా. ఓకే, నేను ఇప్పుడు ఇంకొక చీరను చూపిస్తాను చూడండి. ఈ ఫాల్కి అయితే కొంచెం పసుపు మరకలు అంటినాయి. ఇది ఒక వ్రతానికి కట్టుకున్న చీర అండి. అయితే ఫస్ట్ ఏం చేయండి అంటే మీ దగ్గర అయితే ఎక్కడైతే చీరలకి మరకలు ఉంటాయో దానికైతే ఫస్ట్ రుద్దేయండి. ఈ వాటర్ తోటి కొంచెం అలా గట్టిగా రుద్దేస్తూ ఉంటే ఆ మరకలు అనేటివి కొంచెం పోతాయి. ఆ తర్వాత మనం చీరను మొత్తాన్ని కూడా క్లీన్ చేసుకోవచ్చు అన్నట్టు. చూడండి, నేనైతే ఫస్ట్ ఫాల్ని అయితే ఇలా క్లీన్ చేస్తున్నాను. కొంచెం పసుపు అండి, అది మనం కాళ్ళకు పెట్టుకున్నప్పుడు పసుపు అనేది మామూలుగా అయితే చీరలకి అంచులకి అంటుతూ ఉంటుంది కదా.
అక్కడ ఫాల్ ఉంది కాబట్టి సేఫ్టీ అయిపోయింది అన్నట్టు, లేకపోతే చీర పాడయ్యేది. ఇప్పుడు ఫాల్ అంతా క్లీన్ చేసేసిన తర్వాత నేను చీరనైతే ఇలా క్లీన్ చేసేస్తున్నాను, చూసేయండి. మీరు కూడా అన్ని చీరలు, పట్టు చీరలు అసలు భయపడే పనే లేదండి. కుంకుడుకాయ రసంతో మనం క్లీన్ చేసుకుంటే షైనింగ్ పోతుంది అంటారు చాలామంది, అంత బాగోదు అనుకుంటారు. కానీ నేనైతే అన్ని చీరలు చూడండి ఇప్పుడు వరుసగా మీకు చూపిస్తున్నాను ఎన్ని చీరలను నేనైతే క్లీన్ చేసేసాను. అంటే జస్ట్ కుంకుడుకాయ రసంతో మనం ఇంట్లోనే పట్టు చీరలు అన్నింటినీ ఇలా డ్రై వాష్ చేసుకోవచ్చు అన్నట్టు. కొంచెం ఓపిక ఉండాలి అంతే అండి. చూడండి అక్కడ ఒక మూడు చీరలు, ఇక్కడ ఒక మూడు. అయితే వీటిని ఆరబెట్టేటప్పుడు ఎండలో ఆరబెట్టద్దండి, నీడ పట్టున్నే ఆరబెట్టాలి. నేనైతే నీడకే ఆరేసాను. చూడండి నేనైతే ఇక్కడ ఒక మూడు చీరలు, అక్కడ ఒక మూడు చీరలు అయితే ఇలా ఆరబెట్టేసాను. ఆరిన తర్వాత శారీస్ అన్నీ చూడండి ఇలా చూడండి ఇవి ఆరిపోయాయి. వీటిని అయితే ఐరన్ చేసుకోవాలి. చూడండి స్టిఫ్గానే ఉన్నాయండి. అసలు ఏ మాత్రం మనము బయట ఎలా ఇస్తామో ఆ పౌడర్ పెట్టినాక ఎలా స్టిఫ్గా ఉంటాయో అలానే ఉంటాయండి, ఏమాత్రం పోనే పోదన్నట్టు. చూడండి నేనైతే ఇలా ఐరన్ చేసేసిన తర్వాత శారీస్ అయితే ఇలా మడత పెట్టేసి ఇలా పెట్టేశాను. మీరు కూడా ఈజీగా ఇదే పద్ధతిలో అయితే డ్రై వాష్ చేసుకోండి. ఎట్లా ఉందో వీడియో అయితే తప్పకుండా కామెంట్ చేయండి, మీకు చాలా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం బ్లౌజులు కుట్టిన తర్వాత లోపల వైపు మనం సైడ్ కుట్లు వేస్తూ ఉంటాం చూడండి. మామూలుగా అయితే ఇలా లోపల వైపే కుట్టేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఈసారి ఏం చేయండి, పైనుంచి ఇలా కుట్టేసేయండి, అంటే చివరికండి. అయితే మనకి ఏంటంటే లోపల వైపు మనం స్టిచ్ చేసినప్పుడు ఏంటంటే ఆ కొనలు ఉంటాయి చూడండి, ఆ భాగం ఏంటంటే మనకు కొంచెం ఇరిటేటింగ్గా ఉంటా ఉంటాయి కదా. అలా కాకుండా మనం ఫస్ట్ అయితే ఇలా పై భాగాన జస్ట్ ఒక హాఫ్ ఇంచు తోటండి ఇలా స్టిచ్ చేసేసిన తర్వాత తిరిగేయండి. తిరిగేసిన తర్వాత మనకు ఎంత లూజ్ కావాలో చూడండి, ఇక్కడ ఏ మాత్రం మనకు ఇరిటేటింగ్ అనిపించకుండా చాలా నీట్గా ఉంటుంది అన్నట్టు బ్లౌజు. ఇప్పుడు మనకి ఎంత అయితే లూజ్ కావాలో అంత లూజ్ వదిలేసి మనం స్టిచ్ చేసేసుకోవాలన్నట్టు. ఇదైతే చాలా కంఫర్ట్ ఉంటుందండి, టైలరింగ్ చేసే వాళ్ళకైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి నేనైతే ఇలా స్టిచ్ చేసేసాను. నా బ్లౌజులన్నీ నేను ఇలానే కుట్టుకుంటాను. అంటే లోపల బాగాన మొత్తం పోగులు పోగులు వెళ్తూ ఉంటాయి కదా, అలా కాకుండా ఇదా కంఫర్ట్ ఉంటుంది అంటూ ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక బుట్టనైతే ఇలా తీసేసుకొని ఇలా కవర్లో వే పెట్టేశాను. ఇప్పుడు ఈ కవర్ని పై భాగం ఉంది కదండి, ఈ పై భాగానికి ఏం చేయండి అంటే ఒక బ్యాంగిల్ని అయితే ఇలా తొడిగిచ్చేసేయండి. ఈ కవర్ని తొడిగిచ్చేసిన తర్వాత దీన్ని గట్టిగా లాగండి. ఇప్పుడు పై భాగాన్ని అయితే ఇలా బుట్టకి ఇలా తగిలిచ్చేసేయండి, స్టిఫ్ అయిపోతుంది అన్నట్టు.
చిన్న హోల్ లాగా అయితేనే ఏర్పడుతుంది. అంటే బ్యాంగిల్ ఎంత స్పేస్ ఉందో అంతే కనిపిస్తుంది. ఇప్పుడు ఇందులో మనము ఆనియన్స్ కానీ, వెల్లుల్లి కానీ, ఆలుగడ్డలు కానీ ఏవైనా సరే మీరు ఏవైనా సరే స్టోర్ చేసుకునేటట్టయితే ఈజీగా ఉంటుంది. చూడండి, నేనైతే అన్ని ఉల్లిగడ్డలు వేసి ఇలా స్టోర్ చేసుకుంటున్నాను. చూడడానికి బాగుంది కదా, డస్ట్ కూడా పడకుండా ఉంటుంది, కంఫర్ట్ ఉంటుంది అన్నట్టు ట్రై చేసేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం సూదిలో దారం ఎక్కించడం ఎంత ఈజీనా అని మీరే చెప్తారు. చూడండి ఎంత ఈజీ అంటే అంత ఈజీ అండి. తొంభై సంవత్సరాల ముసలి వాళ్ళైనా సరే వేయచ్చు. చూడండి, ఆల్రెడీ మనము స్టిచ్ చేసేటప్పుడు అయితే దారాన్ని ఎక్కించి ఉంటాం కదా, అయితే చిన్న దారం ముక్కనైతే అలానే ఉంచేయాలి. ఈ చిన్న దారం ముక్కకి ఈ కొన భాగం ఉంది చూడండి, దానికి ఏం చేయండి అంటే మనం ఏ దారం అయితే ఎక్కించాలని చూస్తున్నామో ఆ దారాన్ని అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఈ చివరికి ఆ మనం పెట్టాలనుకునే దారాన్ని అయితే ఇలా పెట్టేసేయండి. చూసారా, ఇలా అంటించేసాను నేను, అంటే జస్ట్ అట్లా పెట్టేశాను. ఇప్పుడు ఇంట్లో అయితే ఫెవికాల్ ఉంటుంది కదండి, దాన్ని కొంచెమే అండి ఇలా పెట్టేసేయండి. అంటే మనం పెట్టే దారానికి ఆల్రెడీ ఉన్న దారానికి జస్ట్ ఇలా అంటించేసిన తర్వాత కొంచెం ఇలా వడిపెట్టినట్టు పెట్టేసేయండి. అయితే అది స్టిక్ అయిపోతుంది అన్నట్టు. చూడండి, ఇలా ఇలా స్టిక్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏం చేయండి అంటే పైన భాగం ఉంది కదా దారము, దాన్ని స్లోగా పైకి లాగండి. చాలా ఈజీ అండి. తొంభై సంవత్సరాల వయసు ఉన్న ముసలి వారైనా సరే చాలా ఈజీగా దారాన్ని అయితే సూదిలో ఎక్కించవచ్చు అన్నట్టు మీకు చూ చూపిస్తుంది చూడండి లైవ్లోనే. నేను ఫస్ట్ అయితే రెడ్ దారం అండి, నేను నెక్స్ట్ పెట్టేదేమో ఎల్లో దారం. చూసారా ఎంత ఈజీగా వచ్చేసిందో. నేను మళ్ళీ ఇంకోసారి చూపిస్తాను చూడండి. మనం ఎన్ని వరుసల దారాలనైనా సరే ఇలా ఈజీగా ఎక్కించవచ్చండి. చూడండి, ఇప్పుడు మీకు లాగి చూపిస్తున్నాను చూడండి, మళ్ళీ రివర్స్లో చూపిస్తున్నాను, అది మళ్ళీ బయటికి వచ్చేస్తుంది చూడండి. ఇలా స్లోగా ఇలా లాగేసేయండి. మళ్ళీ ఆ రెడ్ దారాన్ని తీసేసి మనకి ఎల్లో దారం కావాలి కదా, ఎల్లో దారాన్ని ఇలా ఎక్కించేసేయండి. చూడండి ఎన్ని మడతలైనా సరే ఇలా ఈజీగా వచ్చేస్తుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి, హైప్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా ప్రెస్ చేయండి. నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో ఉంటాయి. మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, అవన్నీ కూడా మీకు లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్ బాక్స్లో, అవి కూడా చూసేయండి. వీడియో నచ్చితే please like, share, subscribe. Thank you for watching.